చాలా స్పష్టంగా ఒక్క స్కూల్ కూడా మూయకూడదు అని ఆదేశాలు జారీ చేశాను. We taken a stand, ఒక్క స్కూల్ మూయకూడదు. దాంతో పాటు ప్రతి పంచాయతీలో ఒక Model Primary School ఉండాలి. దానికి ఎందుకు చెప్తున్నానంటే ఒక క్లాస్ ఒక టీచర్ అనేది ఇవ్వకపోతే నాణ్యత ఎలా ఉంటుంది, నాణ్యత పెంచాలి అని మేము చేసాం అధ్యక్ష. అధ్యక్ష, నేను ఈరోజు గర్వంగా చెప్తున్నా, త్వరలో లీప్ స్కూల్స్ కూడా మొదలవుతాయి అధ్యక్ష. మొదటి స్కూల్ మా మంగళగిరిలో స్టార్ట్ అవుతుంది, రాష్ట్రం మొత్తం అమలు చేస్తున్నాం with world class hard and social infrastructure, best టీచర్స్తో they are also going to start అధ్యక్ష. ఎందుకు మనం ప్రైవేట్తో పోటీ పడలేము అధ్యక్ష? చేయగలుగుతాం. అద్భుతమైన ఉపాధ్యాయులు ఉన్నారు అధ్యక్ష. నేను వెళ్ళినప్పుడు నేను ఫీల్డ్కి వెళ్ళాను సార్, నేను విశ్వవిద్యాలయాలకు వెళ్ళాను, స్కూల్స్కి వెళ్ళాను. ఉపాధ్యాయులకు ఉన్న కమిట్మెంట్ నేను చూశాను సార్, నేను చూశాను. ఒక పిల్లోడు నేను అడిగే ప్రశ్న సమాధానం చెప్పలేకపోతుంటే పాపం టీచర్ గారు వచ్చి, సార్ కొంచెం అంటే వాయిస్ ఇబ్బందిగా ఉంది, ఇప్పుడే చేరాడు పాపం పిల్లోడు అని చెప్పారు. అంటే అమ్మ ప్యాషన్, కమిట్మెంట్ కంపడింది అధ్యక్ష. కానీ గత ప్రభుత్వం వేధించి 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 వాళ్ళని ఇబ్బంది పెట్టి ఏకంగా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళేవారు. పిల్లలు ఒకరోజు సరిగా గ్రూమింగ్ జరగకపోతే ఇంటికి వెళ్ళిపోయారు. ఉపాధ్యాయుల పైన అడ్డగోలుగా ఏకపక్షంగా యాక్షన్ తీసుకున్నారంటే పన్నెండు లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారు అధ్యక్ష. కానీ నిజంగానే అధ్యక్ష, యూనియన్లు అందరూ కూడా సహకరిస్తున్నారు, కలిసికట్టుగా పనిచేస్తున్నాం. విద్యా వ్యవస్థకి, ప్రభుత్వ విద్యా వ్యవస్థకి పూర్వ వైభవం తీసుకురావాల లక్ష్యంతో పనిచేస్తున్నారు అధ్యక్ష.